నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. మీనరాశి మార్చ్ నెల రాశి ఫలితాలు చూద్దాం. మిమ్మల్ని టార్గెట్ చేయబోతున్నారు ఎవరు? మీ స్పౌస్. అంటే ఏంటి? ఈసారి మీ మీద కన్నుంది అంటే ఏంటి? మిమ్మల్ని ప్రేమిస్తున్నారు ఒక వ్యక్తి. మీరు ప్రేమించడం కాదండి, మీకు తెలియకుండా మిమ్మల్ని ఒక అమ్మాయి ప్రేమిస్తుంది, మీకు తెలియకుండా మిమ్మల్ని ఒక అబ్బాయి ప్రేమిస్తున్నాడు. ఇది జరుగుతుంది మీకు. మీకు అసలు అవగాహన కూడా లేదు. సడన్గా మనిషి మీ ముందుకు వచ్చి I love you అంటాడు. నేను కొన్ని రాసుల్లో చెప్పాను దీని ముందు, సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా ఎవరో వచ్చేస్తారని. ఇదే అది మీకు అర్థమైంది అనుకుంటా నేను ఇప్పుడు చెప్పింది. సో అన్ఎక్స్పెక్టెడ్, అసలు మీరు అనుకోని కూడా అనుకోరు. మీరు హ్యాపీగా ఛాయ్లో బిస్కెట్ ముంచుకుంటూ ఒక పక్కన ఉప్మా తింటూ ఉంటారు. సడన్గా మీ ముందు మనిషి వచ్చి ప్రపోజ్ చేసేస్తాడు. సడన్గా మీకు ఫోన్లో మెసేజ్ వచ్చేస్తుంది. మీకు అసలు అర్థం కూడా కాదు. అప్పుడు దాకా మీరు ఫ్రెండు వీడెవడో అనుకుంటారు. Out of the blue, nowhere, మీకు తెలీదు. మీకు అసలు ప్రేమించే ఉద్దేశం లేదు, మీరు అసలు ప్రేమ జోన్లోనే లేరు. మీరేదో మీ పని చేసుకుంటున్నారు, మీ గిన్నెలు మీరు కడుక్కుంటున్నారు, మీ పుస్తకాలు మీరు చదువుకుంటున్నారు. సడన్గా ఏదో దేవుడు వరం అన్నట్టుగా ఒకడు వచ్చి I love you ఇలా గులాబీ పువ్వు ముందు పెట్టేస్తారు. ఏం చేస్తారు మీరు? చచ్చినట్టు ఒప్పుకోవాల్సి వస్తుంది. భూమి మీద ఉన్నాడు ఎవడన్నా ప్రేమని కాదనేవాడు? సో పాయింట్ ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఒక ఝలక్ తగులుతుంది. సో ఇక్కడ పాయింట్ ఏంటి, ఎలా అసలు ఏం జరిగింది అని మీరు అనుకుంటూ ఉంటారు. Blown away out of nowhere అంటే చీకటిలో ఉన్న ప్రదేశం కాస్త మొత్తం వెలుగుతో నిండిపోతుంది. మీకు ఇప్పుడు దాకా జోన్లో ఆ మత్తు, ఆ ప్రేమ అనే మత్తు మీరు మొత్తం చీకటితో కప్పేస్తున్నారు. ఒకటేసారి ప్రేమ పడేసరికి మొత్తం మత్తంతా ఎక్కేసి ఇలా లైటప్ అయిపోతారు. అంటే ఒకటేసారి మీలో ఫీలింగ్స్ వచ్చేస్తాయి. ఆ పుష్ప 2లో రష్మిక మందనకు ఫీలింగ్స్ ఎట్లా వస్తాయో అలా మీకు ఫీలింగ్స్ అనేవి మొదలవుతాయి. తర్వాత ఇంట్లో కూర్చున్నప్పుడు బాగా ఇవి మిమ్మల్ని లాగుతాయి.
బయటికి వెళ్ళేటప్పుడు అంతా మర్చిపోతారు. ఇంట్లో కూర్చున్నప్పుడు వాడు గుర్తుకొస్తూ ఉంటాడు, అబ్బాయి ఏంటి వాడు ఇలా చెప్పేశాడు నాకు, అసలు నన్ను ఏమనుకుంటున్నాడు, నా గురించి ఏమైనా అంత పెద్ద అందగత్తినా, అసలు అలా ఎలా ప్రేమించేశాడు నన్ను, అసలు నాకు తెలియకుండా నన్ను ఎలా ప్రేమిస్తాడు అంటే మనసులో పోరాటం, మీ మనసులో మీకోసం మీరు పోరాటం చేసుకుంటారు. అంటే ఎక్స్పెక్టే చేయలేదు కదా అసలు, వాడెవడో వచ్చేసాడు. ఇప్పుడు జనరల్గా ఎలా ఉంటుందంటే, వాడెవడో నచ్చుతాడు మనకు, వాడు మనకు కావాలి. ఇక్కడ ఎవడో వచ్చేసాడు, వాడు చూడ్డానికి చాలా యావరేజ్గా ఉంటాడు, అందగాడు కాదు, పెద్ద అగ్లీ కూడా కాదు, చాలా యావరేజ్గా ఉంటాడు. కానీ వాడు ప్రేమ చాలా గొప్పగా ఉంటుంది. ఇప్పుడేంటి వీడికి కమిట్ అయిపోదామా, లేదంటే నాకు ఇష్టమున్నోడు అందగాడికి ఫిక్స్ అయ్యి ఎతికి వాడిని టార్గెట్ చేద్దామా? ఇది కదా బేసిక్గా లేడీస్ చేసేది. అందగాడిని బాగా డబ్బులు సంపాదించే డాక్టర్, ఇంజనీర్ని చూసి టార్గెట్ చేసి ప్రేమలో పడి పెళ్లి చేసుకొని లైఫ్ సెటిల్ చేసుకుంటారు. కానీ ఈసారి మొత్తం వెరైటీగా జరుగుద్ది. మీకు ఒక ఆఫర్ వస్తుంది. He will give you an offer which you cannot refuse. I will make you a offer which you cannot refuse. Godfather సినిమాలో ఇలా దీని దగ్గరకు డైలాగ్ ఉంటుంది అనమాట. ఎవడో వచ్చి మనకు ఆఫర్ ఇవ్వడం ఏంది, ఆగవే ఆగు, ఎవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడంట, ఏ బ్రహ్మానందం కూడా ఒక డైలాగ్ ఉంటుంది. అంటే మనం అలా జరుగుతుంది అనమాట. ఏది ప్రేమ వ్యవహారంలో ఇది సేమ్ ఇదే థీమ్ రన్ అవుతుంది. థీమ్ ఏంటంటే ప్రేమలో కాదు, జాబ్లో కూడా అదే, వ్యాపారంలో కూడా అదే, ఆరోగ్యంలో కూడా అదే. ఏంటి ఎలా నడుస్తుంది చెప్తాను వినండి. వ్యాపారంలో కూడా హ్యాపీగా ఉంటారు. సడన్గా ఫోన్ కాల్ వస్తుంది, అన్నా మన ఇట్లా పోర్టులో కొత్త సరుకు వచ్చిందంట, కావాలా నీకు అని ఒకడు ఫోన్ చేస్తాడు. నువ్వు చేపల వ్యాపారివి, ఎవడో సొరచేప అమ్ముతున్నాడు, కొనుక్కోవా నువ్వు చెప్పు, దాన్ని అమ్ముకోవా, అలా ఒక ఆఫరు. లేదంటే నువ్వు జాబ్ ఎతుకుతూ ఉంటావు, సడన్గా నీకు ఎక్కడో రిఫరెన్స్తో ఎక్కడో జాబ్ దొరుకుతుంది, జాయిన్ అవ్వవా చెప్పు, అవుతావు కదా. అది వ్యాపారం కావచ్చు, జాబ్ కావచ్చు. ఆరోగ్యం కూడా నీకు అనుకోకుండా ఒక క్లినిక్కి వెళ్ళిపోతావు అనమాట. ఎవరిదో ఫ్రెండ్తో వెళ్తుంటే సడన్గా ఒక క్లినిక్ నిన్ను తీసుకెళ్ళిపోతాడు, అక్కడ మంచి డాక్టర్ ఎదురవుతాడు, నీకు మంచి డైట్ ప్లాన్ చెప్తాడు, నువ్వు అన్ఎక్స్పెక్టెడ్గా అరే ఇదేం జరిగింది అనుకుంటావు. అంటే షాక్, షాక్ మీద షాక్. బేసిక్గా all unexpected things will happen to you this month. But జరిగేవన్నీ మన మంచికేనా కాదా అనేది కూడా మనకు ఒక నిఘా ఉండాలి. కాబట్టి ఒకటికి 10 సార్లు ఆలోచించండి, లేకపోతే మళ్ళీ మీ మీదకి వస్తుంది అది, నువ్వే చేసుకున్నావురా అంటారు. కానీ యాక్చువల్గా వచ్చింది ఎక్స్టర్నల్ ఫోర్స్ నుంచి. సో ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనకు అంతా మంచిగా జరగాలి కాబట్టి దైవనామస్మరణ చేయాలి. మీనం అంటే దత్తాత్రేయ, శ్రీ గురు దత్త జయ గురు దత్త, శ్రీ గురు దత్త జయ గురు దత్త. ఈ నామం జపించాలి నిరంతరంగా. తర్వాత దత్తాత్రేయ స్వామి ఆలయానికి వెళ్ళాలి. ప్రతి గురువారం తప్పకుండా దత్తాత్రేయ స్వామి ఆలయానికి వెళ్ళాలి. 100% అరటిపండ్లు తీసుకెళ్ళాలి. 3 ప్రదక్షిణలు చేయాలి దత్తాత్రేయ స్వామి. తర్వాత గానుగాపూర్ సాయిబాబా గుడి, రాఘవేంద్ర స్వామి మంత్రాలయం, గురు స్వరూప క్షేత్రాలన్నీ వెళ్ళాలి మీరు. గురువారం వెళ్తే చాలా మంచిది. మర్చిపోకుండా ఇవి ఫాలో అవ్వండి. Thank you అండి, thank you so much. కానీ ఈ చెప్పే ముందు ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇది మీది మీనరాశి. మీనరాశి కాబట్టి మీనరాశి జలరాశి కూడా ఉంటుంది, ఎమోషనల్ టర్మాయిల్ ఉంటుంది. ఈ ఇన్స్టెన్సెస్ జరిగేటప్పుడు మీరు కొంచెం ఎమోషనల్గా హర్ట్ అవ్వచ్చు, ఎమోషనల్గా ఆలోచనలకు పడవచ్చు. ఆ ధోరణి అనేది ఎమోషనల్ పీపుల్కి మనసులో కొంచెం వేదన ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే బాగా ఆలోచిస్తారు కదా. ఇప్పుడు వృషభ రాశి అంటే గుడ్డులు అంటారు, అసలు ఏమి ఆలోచించరు, ఏమి ఎమోషన్ ఉండదు, అలా వెళ్ళిపోతూ ఉంటారు. కానీ మీరు జలతత్వ రాశి కాబట్టి ఎమోషన్ విపరీతంగా నిండి ఉంటుంది, అందరి గురించి ఆలోచిస్తారు శ్రీరామచంద్రుళ్ళ కాబట్టి ఎమోషనల్గా హర్ట్ అవ్వద్దు. దేన్నైనా పాజిటివ్గా తీసుకోండి. ఏదైనా ప్రాబ్లం ఉంటే శ్రీ గురుదత్త జయ గురుదత్త, శ్రీ గురుదత్త జయ గురుదత్త. అప్పుడు ఎంత నెగిటివ్ వచ్చినా పాజిటివ్ వచ్చినా ఫిల్టర్ చేసుకోగలుగుతారు. నెగిటివ్ని పక్కన పెట్టి పాజిటివ్ని యాక్సెప్ట్ చేయగలుగుతారు. జీవితం అంటే అదే, ఎదురు మనిషిలో నెగిటివ్ని దూరం పెట్టి పాజిటివ్ని యాక్సెప్ట్ చేయాలి. సో నేను చెప్పినట్టు శ్రీ గురుదత్త జయ గురుదత్త, శ్రీ గురుదత్త జయ గురుదత్త, శ్రీ గురుదత్త జయ గురుదత్త గురువారం రోజు కంపల్సరీ 300 టైమ్స్ చేయండి, బాగుంటుంది. మీరు బాగుండాలి, అందరు బాగుండాలి, మీ ఫ్యామిలీ మెంబర్స్ బాగుండాలి. సర్వే జన సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.